So మనం ఇప్పుడు అరోరా టెంపుల్కి వెళ్తున్నాం కదా.
అవును.
సో ఇండియాలో టెంపుల్కి ఇక్కడ టెంపుల్కి అప్పుడే డిఫరెన్స్ చెప్పాలి నువ్వు, నీకు నచ్చిందా నచ్చలేదా?
At the light, turn right onto Sullivan Road. Okay, architecture different ఉంటుందా ఇండియాలో అండ్ ఇక్కడ ఉన్న?
So before video డెఫినెట్గా డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ మోస్ట్లీ అక్కడ ఏంటి స్కల్ప్చర్స్ ఉంటాయి ఎక్కువ, రాక్తో అట్లా ఉంటాయి. ఇక్కడ మోస్ట్లీ అంటే రెడీమేడ్, హ్యాండ్మేడ్ అట్లా ఉంటాయని అనుకుంటున్నాను. But again hundred not I'm not hundred percent sure. Reach అయిపోయినాం, we are entering.
Super, we are entering into the Aurora Venkateswara Swamy temple.
Yeah, ఇక్కడ దగ్గర పార్కింగ్ చేసుకుని,
అసలు ఇక్కడ గుడి కట్టడం చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకు. దేశం కాని దేశంలో మన ఇండియన్ టెంపుల్ అంటే సూపర్ అసలు.
అది కూడా ఇంత పెద్ద గుడి, పార్కింగ్ వెతుక్కుని.
పార్కింగ్ దొరుకుతుందా ఈజీగానే?
ఈరోజు సాటర్డే కదా, జనరల్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సాటర్డే ఎక్కువ వస్తూ ఉంటారు. ఇది కాకపోవచ్చు.
అచ్చచ్చా, okay. Hi, good afternoon. Saturday and Venkateswara స్వామిని దర్శిద్దామని వచ్చాం. అండ్ ఫస్ట్ టెంపుల్ యుఎస్ఏ వచ్చాక. సో చూద్దాం ఎట్లుందో అంతా. ఫౌంటైన్ ఉంది అండ్ చాలా మంది మన ఇండియన్స్ కనిపిస్తున్నారు. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనుకుంటా. సో లోపలికి వెళ్ళి చూద్దాం.
ఓకే,
సో చెప్పులు పెట్టుకోవడానికి కూడా మనకు ఆప్షన్ ఉంది ఇక్కడ. జాకెట్స్ కూడా పెట్టుకోవచ్చా?
జాకెట్స్, ఎందుకంటే చలికాలంలో జాకెట్స్ కావాలి కదా మరి ఎట్లా.
ఓకే, ఇక్కడ చెప్పులు జాకెట్స్ అన్ని పెట్టుకున్నా.
సో ఇక్కడ చెప్పు చెప్పులు ఇక్కడ విడిచేసి జాకెట్స్ పెట్టేసుకొని వెళ్ళాలి.
వ్రతం చేసినట్టున్నారు ఇక్కడ, పూజ చేస్తున్నారు. నైస్. దేవుణ్ణి ఊరేగించడానికి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నట్టున్నాయి. ఎక్కువసేపు చూడనిచ్చారు కదా దేవుణ్ణి.
అవును, చాలాసేపు చూపించారు.
నాకు ఇండియా మీద ఇక్కడ బాగా అనిపించింది. చాలా ఎక్కువసేపు చూసాము వెంకటేశ్వర స్వామిని, చాలా బాగుంది.
ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఎవరికైనా ఫోర్స్ చేయరు వెళ్ళిపోమని చెప్పేసి.
యా యా ఫోర్సింగ్ అస్సలు లేదు, అసలు చాలా బాగా అనిపించింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
యా, ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ కూడా ఫోర్స్ చేసేసి పంపించేస్తారేమో అని అనుకున్నాం, బట్ బాగుంది. దర్శనం అయ్యింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం?
మనము క్యాంటీన్కి వెళ్దాం.
క్యాంటీన్కి వెళ్దామా?
యా,
ఓకే, నువ్వు అన్నది మన ఇండియన్ ఫుడ్ అంతా దొరుకుతుంది అని.
అవును.
Okay. Idli, vada, pongal, tamarind rice, yogurt rice, pickle అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ.
Pongal vada com idli idli vada pongal combo కూడా ఉంది.
ఇక్కడ లడ్డు, మురుకులు చాలా ఉన్నాయి snack item.
And idli vada combo. Sure. Yeah.
Pongali, pulihora, పెరుగన్నం, చట్నీ, ఇడ్లీ, వడ, సాంబార్ అండ్ ఇది వచ్చేసి లస్సీ. బాగుంది చట్నీ, అంత కారం లేదు కదా, అంత కారం ఏం లేదు చట్నీ,
అవును,
కాలుతుంది. సాంబార్ బాగుంది.
అంటే టేస్ట్ ఎక్కడ మళ్ళీ కనిపించదు మనకి. చాలా ప్లేసెస్ ఉంటాయి ఉంటాయి కానీ అంతగా కాస్ట్ ఉండవు.
ఎక్కడ దొరకదు కూడా అమెరికాలో. ఇది ప్రాపర్ ఇండియన్, మన ఇళ్ళల్లో చేసుకున్నట్టే ఉంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బాగుంటుంది, ఇంత బాగుంటుంది.
సౌత్ ఇండియన్ ఇన్స్పైర్డ్.
రైట్,
బాగుందా మ్యాంగో లస్సీ? నాకు నచ్చింది.
మనం ఇంట్లో చేసుకుంటాం కదా అట్లానే ఉంది.
అవును
గాలి బాగా వస్తుంది, బాగుంది.
అవును. యా,
రావచ్చు every month once or once in two months.
once రావచ్చు. Yeah, ఇన్ని రోజులు అంటే వింటర్ కాబట్టి డెఫినెట్గా రావడానికి అంత ఈజీ కాదు,
ఫెస్టివల్ అప్పుడు ఎట్లా ఉంటుంది ఇక్కడ? రష్ ఉంటుందా?
ఉంటుంది డెఫినెట్గా. సేమ్ లా సేమ్ ఇండియాలానే అందరూ ఫెస్టివల్స్ రోజు గుడి గుడికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. సేమ్ వే బాగుంది.
చాలా బాగుంది.
ఎ- ఎట్లా చెప్పాలనేది నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. లోపల దేవుని దర్శనం కానీ ఫుడ్ కానీ అంత చాలా స్మూత్గా వెళ్ళిపోయింది. ఏం రష్ లేకుండా హడావిడి లేకుండా బాగా అనిపించింది.
నార్మల్ ఇప్పుడు అట్లా బయట కూర్చున్నాం. We are about to leave.
Yeah
వెళ్ళిపోవడానికి ముందు ఇక్కడ కూర్చున్నాము టెంపుల్ ముందు.
బయట కూడా ఎంత కామ్గా పీస్ఫుల్గా ఉందంటే అంత బాగుంది. Let me show you around. కూర్చోవాలంటే ఆ, బయట బెంచెస్ వేసారు. ఆ, మనం లోపల కాకుండా బయట కూడా తెచ్చుకుని తినచ్చు అన్నట్టు ఈ బెంచెస్ వేసారు ఇట్లా. ఇక్కడ మేము బయట కూర్చున్నాం, లస్సీ తాగుతున్నాం.
Mango lassi.
Oh correction, mango lassi. <laughs> See how beautiful అసలు అదంతా చాలా పీస్ఫుల్గా కామ్గా ఉంది ఈ లొకేషన్ అంతా. Thanks for watching. See you in the next video.